మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్స్ ఫలితాల షెడ్యూల్ అనేటువంటిది టీజీపీఎస్సీ ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ నెల పదిన గ్రూప్ వన్ ప్రొవిజనల్ మార్కులు విడుదల, అదే రకంగా పదకొండున గ్రూప్ టూ జనరల్ ర్యాంకింగ్ జాబితా ఇస్తామని తెలపడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా పదకొండున గ్రూప్ టూ ఇస్తే పద్నాలుగున గ్రూప్ త్రీ జనరల్ ర్యాంకింగ్ జాబితా రిలీజ్ చేస్తామని వెల్లడించింది. పదిహేడున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూశాము, దీని యొక్క హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ తుది ఫలితాలు ప్రకటిస్తామని చెప్పింది. పంతొమ్మిదిన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తుది ఫలితాలు రిలీజ్ చేస్తామని చెప్పింది టీజీపీఎస్సీ. అదే రకంగా జైలుకి సంబంధించినటువంటి పోస్టింగ్ కూడా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మనకు ఒక నెల రోజులు ఆగితే మళ్ళీ ఏవో ఎలక్షన్లు వస్తూనే ఉంటాయి, అవి ఏ ఎలక్షన్లైనా రావచ్చు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు టీజీపీఎస్సీ దగ్గర ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తి చేయాలని నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా విడుదల చేయాల్సిందే. తప్పకుండా అన్ని యొక్క పోస్టింగ్లు, అంటే జైలుకి సంబంధించినటువంటి పోస్టింగ్ కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా త్వరగా పూర్తి చేస్తే టీజీ టీజీపీఎస్సీ పైన ఒక రకమైనటువంటి నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే ఇక్కడ చూడండి, మనం కామన్గా ఇప్పుడు ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు సార్, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయా అనేటువంటిది మనకు ఈరోజు దాదాపు మనం అనుకున్నాం ఏంటంటే రేపు అయితే మనకు అంగన్వాడీల పోస్టుల పైన మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. అయితే ఇప్పుడు D S C notification, forest beat officer notification అనేటువంటిది తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ రెండు కూడా ఫిబ్రవరిలోనే మనకు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ వలన ఆగిపోయింది. కానీ ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ను అలాగే ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటిది ప్రకటన ఎక్కడ స్పష్టంగా కనబడడం లేదు ప్రభుత్వం దగ్గర. కాబట్టి ఆ హోప్ అనేటువంటిది, ఆ నమ్మకం అనేటువంటిది ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా నిరుద్యోగులకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే సతమతం అవుతూ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ మనకు ఆ ప్రభుత్వం వచ్చిన వెంబడే డిఎస్సి అనేటువంటి ప్రకటన చేశారు కాబట్టి తప్పకుండా ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా ఇప్పుడున్నటువంటి డిఎస్సి పైన, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పైన తప్పకుండా నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరగాలి. అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఇంతకుముందు అనుకున్నాము, దానికి విలేజ్ లెవెల్ ఆఫీసర్ అనేటువంటి చెప్పారు. ఈరోజు పేపర్లో కూడా వచ్చా వచ్చింది, నిన్న కూడా వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీంట్లో దాదాపు పదకొండు వేలు అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు, అంగన్వాడీలలో అంగన్వాడీలలో పద్నాలుగు వేల పోస్టులు, అదే రకంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎనిమిది నుంచి పదివేల పోస్టులు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎనిమిది నుంచి పదివేల పోస్టులు, అదే రకంగా ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలు, ఇవన్నీ కూడా వాళ్ళు ఇస్తామని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మంత్రులు ప్రకటన చేయడం కావచ్చు, లేకుంటే ఇవన్నీ కూడా ఇప్పుడు రాబోతున్న ఉద్యోగాలు అనేటువంటి పదే పదే ప్రకటన చేయడం ప్రకటన చేయడం వరకే కాదు, తప్పకుండా నోటిఫికేషన్లు ఇవ్వాలి. ఎందుకంటే నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వము నిరుద్యోగ ప్రభుత్వము, ప్రజాప్రభుత్వం అని చెప్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా చిత్తశుద్ధి అనేటువంటిది చాటుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. చూడండి, మన యొక్క యాప్లో పీడిఎఫ్లో ఫ్రీగా ఉన్నాయండి. ఆ పీడిఎఫ్లో మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి Sreenu English Club అనేటువంటిది యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా దీంట్లో టెస్ట్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మీకు ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ చూడండి, జనరల్ ఇంగ్లీష్లో మీకు సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ ఫ్రీగా అందిస్తాను. ఓకే, మన ఛానల్లో అవన్నీ కూడా వన్ బై వన్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి. ఈ క్లాస్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది చెప్పాము. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది మనము యాప్లో ఉంటుంది, యాప్లో అప్లోడ్ చేస్తాను, అది రాసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, వీలైతే పీడిఎఫ్ల కోసం మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.